రేవతి కొడుకుని అపర్ణకు దగ్గర చేసిన రాజ్ కావ్య, జగదీష్ మంచితనం తెలుసుకున్న సుభాష్. ఇంతకు ఏం జరిగింది అసలు? రేవతి కొడుకుని అపర్ణకు రాజ్ కావ్య దగ్గర చేయడం ఏంటి? ఆల్రెడీ స్వరాజ్ అంటే అపర్ణకు, అపర్ణ అంటే స్వరాజ్కి ఇష్టం ఉంది కదా, వాళ్ళిద్దరికీ మధ్య పరిచయం ఏర్పడింది కదా. మరి అపర్ణ స్వరాజే రేవతి కొడుకన్న విషయం తెలుసుకుందా? జగదీష్ మంచితనం సుభాష్ ఏం తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అపర్ణ వీళ్ళంతా కూడా ఇంకా జగదీష్ని రేవతిని అవమానించేసరికి వాళ్ళు బాధపడుతూ ఏడ్చుకుంటూ బయటికి వచ్చేస్తారు. ఇంక ఇదంతా చేసింది వీళ్ళేనన్న విషయం తెలుసుకున్న ఇందిరాదేవి అయితే ఇంకా వీళ్ళిద్దరినీ పట్టుకుని తిట్టడం మొదలు పెడుతుంది. ఇప్పటికే అపర్ణ మనసులో రేవతి మీద కోపం పోగొట్టాలని ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు మీరు చేసిన పనికి అపర్ణ ఈ పదిహేను సంవత్సరాలుగా తన మనసులో దాచుకున్న కోపాన్నంతా వెళ్ళగక్కింది. ఇంకా ఎప్పటికీ వీళ్ళు వాళ్ళతో కలిసే అవకాశమే లేదు అని చెప్పాను. కానీ లేదు నానమ్మ, లేదమ్మమ్మ, ఏదో రకంగా కలపాలి. లేదులే కావ్య, మేము చేసిన తప్పుకు మీరెందుకు శిక్ష అనుభవించాలి? మా అమ్మ నన్ను క్షమించదు. మా అమ్మకు మా నాన్నకు తీరని ద్రోహం చేసినందుకు, వాళ్ళ మీద వాళ్ళు నా మీద పెంచుకున్న నమ్మకాన్ని నేను పోగొట్టుకున్నందుకు తప్పదు. ఇంకా నేను వాళ్ళ మాట కాదన్నందుకు నన్ను వాళ్ళు దూరం పెట్టడం న్యాయమే అని చెప్పి ఇంకా కావ్య కావ్యతో కాస్త రేవతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి కావ్య బాధపడుతూ ఉంటుంది. ఏంటి కళావతి గారు బాధపడుతున్నారు అని చెప్పాను. కానీ రేవతి వదిన్ని అమ్మ అత్తయ్యని కలపాలనుకున్నాను, కానీ వాళ్ళు కలవలేదు. ఏంటో నేను ఏం చేయాలనుకున్నా ఎలా ఎందుకు జరుగుతుందో అని చెప్పనేసరికి మీరు కంగారు పడకండి కళావతి గారు, ఎందుకంత కంగారు పడతారు? మనం ఏదో ఒకటి చేద్దాము, ఏదో రకంగా ఆలోచిందాము, మీరు టెన్షన్ పడకండి. ఇప్పుడు రేవతి అక్క వాళ్ళ అబ్బాయిని అమ్మ చూడలేదు కాబట్టి వాళ్ళ అబ్బాయి ద్వారా అమ్మ మనసును మార్చొచ్చు కదా. అమ్మ ప్రతి శని శుక్రవారం గుడికి వెళ్తుంది కదా, అమ్మను తీసుకురండి మీరు అని చెప్పనేసరికి ఏంటత్తయ్య కాఫీ తీసుకోండి అని చెప్పి కావ్య వెళ్ళేసరికి కావ్య చేసిన పనికి నాకు కావ్య మీద చాలా కోపంగా ఉంది అనగానే, కోపం ఉంటే నాతో పాటు గుడికి రావడం మానేస్తారే ఏంటి? ప్రతి శనివారం మనం అంతా కలిసి గుడికి వెళ్ళడం ఆనవాయితీ కదత్తయ్య అని చెప్పాను. కానీ నేను నీ మీద కోపంగా ఉన్నాను అని చెప్పాను. కానీ కోపం నా మీద దేవుడి మీద అని చెప్పనేసరికి దాని మీదే గుడికి నేను వెళ్తాను అంటూ ఇంకా ఇందిరాదేవి అపర్ణ కాస్త గుడికి వెళ్తుంది. వెళ్ళేసరికి రాజుకు ఫోన్ చేసి చెప్పడంతో రాజు కూడా వాడిని గుడికి తీసుకుని వచ్చి అక్కడ వదిలిపెట్టేసరికి ఇంకా వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఆల్రెడీ ఉండడంతో ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి ఇదేంటి వీళ్ళిద్దరూ ఇప్పుడే పరిచయం అయినట్టు మాట్లాడుకోవట్లేదు, వీళ్ళిద్దరికీ ఇంతకు ముందే పరిచయం ఉందా కళావతి గారు అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదండి అని చెప్పి ఇద్దరు అనుకున్న తర్వాత రేవతి కాస్త సారీ అపర్ణ కాస్త వెళ్ళిపోతుంది. ఏరా ఆవిడ నీకు ముందే తెలుసా అనగానే తెలుసు మావయ్య, తను నా ఫ్రెండే కదా, ఆల్రెడీ మేము ఇంతకు ముందు రెండుసార్లు కలిసాము, మీ ఇద్దరం మంచి ఫ్రెండ్స్గా కూడా మారిపోయాము అని చెప్పనేసరికి అవునా పోనీలే, వెతకబోయిన తీగ కాలికి దొరికినట్టుగా వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అంట, ఏ గొడవ లేదు. ఇంకా అలా అలా ఇంకా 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 దగ్గర అయిపోతాడు. దగ్గర అయిపోయేసరికి ఇంకా సరే మా ఇంటికి ఎప్పుడూ తీసుకువెళ్ళలేదు అంటున్నారు కదా, తీ వెల్ వస్తావా ఫ్రెండు అని చెప్పాను. కానీ పద నిన్ను మా మీ ఇంటికి తీసుకెళ్ళి మీ అమ్మకి చెప్పి నేను మా ఇంటికి తీసుకెళ్ళి ఒక రెండు రోజులు నిన్ను ఉంచుకుంటాను, ఎలాగా నీకు సెలవులే కదా, మనిద్దరం ఆడుకుందాము అని చెప్పాను. కానీ సరే అని ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చేసరికి తలుపు కొట్టడంతో వెళ్ళి తలుపు తీస్తుంది రేవతి. తీసేసరికి అమ్మా అంటూ వెళ్ళి రేవతిని పట్టుకుంటాడు. ఏంటి వీడు నీ కొడుకా అని చెప్పాను. కానీ అవునమ్మా అని చెప్పనేసరికి అక్కడి నుంచి వెళ్ళబోయేసరికి ఏంటి ఫ్రెండు మా అమ్మని అడుగుతాను అన్నావు, రెండు రోజులు మీ ఇంటికి తీసుకువెళ్తాను అన్నావు, ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతావేంటి ఫ్రెండు అని చెప్పనేసరికి ఇంకెప్పుడు నువ్వు నాతో మాట్లాడకు అని చెప్పాను. కానీ అదేంటి మాట్లాడకపోవడం ఏంటి అని చెప్పాను. కానీ మాట్లాడొద్దు అని తోసేసి వెళ్ళిపోతుంది అపర్ణ. ఇంకా వాడు ఏడ్చుకుంటూ ఇంకా రేవతిని పట్టుకుని వదిలిపెట్టాడు. ఇంకా అలా అలా వాడికి బాగా జ్వరం వచ్చేస్తుంది. జ్వరం వచ్చేసరికి కావ్యకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసరికి కావ్య రాజ్ ఇద్దరు వస్తారు. ఏం జరిగింది అనగానే అమ్మ వీడిని తీసుకుని ఇంటికి వచ్చింది, నన్ను చూసి నా కొడుకు అని తెలిసి అసహించుకుని వెళ్ళిపోయింది కావ్య, అప్పటి నుంచి వీడు అసలు ఏమీ తినడం లేదు, బెంగ పెట్టుకున్నాడు అని చెప్పనేసరికి అవునా అంత జరిగిందా, ఇప్పుడు ఏం చేయాలి అనగానే అమ్మ ఏదో ఒకటి చెయ్యాలి ఖచ్చితంగా, లేదంటే అమ్మ మనసు మార్చేయడానికి ఇదే సరైన అవ అవసరం, పద మనం ఇంటికి వెళ్దామని చెప్పనేసరికి ఏంటండి అని చెప్పనేసరికి పద ఇంటికి వెళ్దామని. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటమ్మా అసలు నీ ఉద్దేశం ఏంటి, పెద్దవాళ్ళ పంతాలకు కోపాలకు చిన్నవాళ్ళని బలి తీస్తావా, నువ్వు వాణ్ణి తోసేసి వచ్చేసావు, వాడికి జ్వరం వచ్చింది, వాడు నీ పేరే కలవరిస్తున్నాడు, ఫ్రెండు ఫ్రెండు అంటూ నిన్నే కలవరిస్తున్నాడు, వాడు మూసిన కన్ను తెరవలేదు, నువ్వు వెళ్ళినప్పటి నుంచి జ్వరంతోని అలా పడుకునే ఉన్నాడు అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే అవునానమ్మా అమ్మకు ఆ స్వరాజ్కి ఇద్దరికి పరిచయం ఏర్పడినట్టుంది. అందుకని వాడు బాగా బెంగ పెట్టుకున్నాడు. అమ్మేమో వాడు రేవతి యొక్క కూరు కొడుకని తెలిసి వాడిని దూరం పెట్టింది. అది వాడి చిన్న మనసు తట్టుకోలేకపోయింది. అందుకే జ్వరం వచ్చి అమ్మని తలుస్తున్నాడు అని చెప్పి మాట్లాడేసరికి అపర్ణ ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. సుభాష్ ఇదే సరైన సమయం అని చెప్పనగానే అలాగే అత్తయ్య అని చెప్పి ఇంకా సుభాష్ కాస్త అపర్ణకు నచ్చ చెప్పడంతో ఇంకా సుభాష్కి అర్జెంటుగా అపర్ణతో మాట్లాడుతుండగా నువ్వు మాట్లాడమ్మా, నాకు అర్జెంటుగా ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళిపోయేసరికి ఇంకా ఆఫీస్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా ఒక చోట ఆగి వేరే వాళ్ళతో మాట్లాడుతుండేసరికి ఇంకా అటుగా ఒక లారీ రావడం చూసుకోడు సుభాష్ అయితే ఫోన్ మాట్లాడుతూ ఉండిపోతాడు. వెంటనే ఇంకా అది చూసిన జగదీష్ తను ట్యాక్సీ కారులో తిరుగుతున్నాడు కదా, ఆ కారులోంచి కాస్త దిగి గబగబా వెళ్ళి సుభాష్ని పక్కకు లాగేస్తాడు. లాగేసేసరికి కారు పక్క నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఏం మీకేం కాలేదు కదా సార్ అని చెప్పాను కానీ నాకేం కాలేదు అనగానే సరైన సమయానికి వచ్చి దేవుళ్ళ కాపాడే బాబు, నువ్వు గనక ఒక్క క్షణం ఆలస్యంగా వెళ్ళుంటే ఆయన ప్రాణాలు తీసేసి ఉండేది. ఫోన్ మాట్లాడేటప్పుడు చూసుకునే పని లేదండి, రోడ్డు మీద ఉన్నామో ఎక్కడున్నామో అనేది చూసుకోవాలి కదా అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఇది కూడా నేను కావాలని చెయ్యలేదండి అని చెప్పనేసరికి ఆ రోజు నిజానికి రేవతిని నేను ప్రేమించాను, మీకు చెప్పే పెళ్లి చేసుకుందామనుకున్నాను. మా అమ్మ చావు బ్రతుకుల మధ్య ఉండడంతో మా అమ్మ చివరి కోరికగా తీర్చడం కోసమే కావాలని పెళ్లి చేసుకున్నానే తప్ప వేరే ఉద్దేశంతో కాదు, మీ నుంచి దూరం చేయాలని కాదు. ఈ పదిహేను సంవత్సరాలుగా ఎంతో క్షోభను అనుభవిస్తుంది, ఎంతో బాధను అనుభవిస్తుంది రేవతి. ప్రతి క్షణం మీ గురించే ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటుంది. రేవతిని క్షమించి మీరు మనసు మార్చుకుని రేవతికి దగ్గర కావచ్చు కదా, రేవతిని దగ్గర చేసుకోవచ్చు కదా అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు సుభాష్కి అయితే. ఒక్కసారి ఆలోచించండి, ఆంటీకి కూడా మీరే నచ్చ చెప్పండి అంటూ ఇంకా మాట్లాడేసరికి సరే అని ఇంకా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి అపర్ణ అపర్ణ అని పిలవడంతో అపర్ణ లే అపర్ణ ఆంటీ లేదు అంకుల్, స్వరాజ్ కొంట్లో బాగోలేదని వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని చెప్పాను. కానీ సరే అని ఇంకా బయలుదేరతారు. బయలుదేరేసరికి ఇంకా అక్కడికి తీరా మోస అక్కడికి వెళ్ళేసరికి ఇంకా చాలా చలి జ్వరంతో ఇంకా వణికిపోతూ ఉంటాడు. ఇంకా అపర్ణ వెళ్ళడంతో అపర్ణను చూసి అపర్ణ నోటుతో పిలి పిలిచేసరికి వచ్చావా ఫ్రెండు వచ్చావా అంటూ అప్పుడు కళ్ళు తెరుస్తాడు. వచ్చాను ఫ్రెండు అని చెప్పాను కానీ మంచినీళ్ళు పట్టరా అని చెప్పి అనేసరికి కొన్ని మంచినీళ్ళు తాగి మంచినీళ్ళు తాగు అనగానే మంచినీళ్ళు తాగుతాడు. ఫ్రెండు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళవు కదా, నాకు నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అని చెప్పి మాట్లాడేసరికి అవునమ్మా, వాడు నీకోసమే నీ మీదే పంచప్రాణాలు పెట్టుకున్నాడు. నువ్వు వస్తేనే కానీ స్పృహలోకి రాలేదు. వాడికి నువ్వంటే ఎంత ఇష్టముందో ఒక్కసారి అర్థం చేసుకో అంటూ రేవతి మాట్లాడేసరికి ఇంకా అపర్ణ ఆలోచనలో పడుతుంది. ఆలోచనలో పడేసరికి ఇంక ఈలోపు సుభాష్ వస్తాడు. సుభాష్ వచ్చేసరికి జరిగిన విషయం అంతా చెప్పేసరికి అవునా, నిజమా, ఇంత జరిగిందా అనగానే అవును, సరైన సమయానికి రాకపోయి ఉంటే ఎంతో పెద్ద ప్రమాదం జరుగుండేది అని చెప్పి మాట్లాడడంతో ఇంకా అందరూ కూడా రేవతిని ఇటు జగదీష్ని క్షమించేద్దాం అపర్ణ, నువ్వు వాడిని వదిలి ఉండలేవు. జగదీష్ లాంటి మంచివాడిని వదులుకోవద్దు. అమ్మాయి తెలుసో తెలియకో ఏదో తప్పు చేసింది, ఆ తప్పును మనం సరిదిద్దుదాం. మనకు బోల్డ్ ఆస్తుంది, ఏదో కంపెనీలో ఏదో ఒక స్థాయిలో నిలబెడితే అప్పుడు మన అమ్మాయి మన కళ్ళ ముందే ఉంటుంది. ఆలోచించి అపర్ణ, ఎందుకు అవకాశాన్ని వదులుకోవాలి? పైగా తను మన కూతురు అన్న విషయం మర్చిపోవద్దు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతుంది అపర్ణ. ఇంకా అప్పుడే కాళ్ళు పట్టుకుంటారు. పట్టుకునేసరికి ఇంకా కాళ్ళు పట్టుకోవడంతో సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అంటూ ఇంకా సుభాష్కి అయితే అపర్ణ చెప్తుంది. అమ్మ నన్ను క్షమిస్తావా అని చెప్పనేసరికి ఇంకా అందరూ కలిసి క్షమించాలి అనే కదా అందరూ కలిసి మాట్లాడుతున్నారు, అందుకే క్షమిస్తాను అని చెప్పి అందరితో మా చాలా సంతోషంగా మాట్లాడేసరికి ఇంకా ఈలోపు స్వరాజ్ కాస్త స్పృహ రావడంతో స్వరాజు అపర్ణను పట్టుకుని ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. రండి ఇంటికి వెళ్దామని అపర్ణ కాస్త జగదీష్ని ఇటు రేవతిని తీసుకుని ఇంటికి బయలుదేరి వచ్చేస్తాడు. ఇంటికి బయలుదేరి వచ్చేసేసరికి అదంతా చూసి రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వదిన నువ్వేనా, వీళ్ళ గాజుల్లో చిక్కుబడిపోయావా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఎవరు ఎవరు ఏం చేస్తున్నారో ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోలేనంత అమాయకురాల్ని కాదు రుద్రాణి, నీ గురించి నువ్వు చూసుకో, నీ ఆస్తి గురించి నువ్వు చూసుకో, అర్థమవుతుందా? మా గురించి నీకు అనవసరం, అది నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది అని చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది ఇంకా ఇందిరాదేవికి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి రేవతి రేవతిని అపర్ణ వాళ్ళు క్షమించాలని, బిడ్డ ద్వారా మళ్ళీ వాళ్ళంతా కలవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.